పొందవలేని లోకమునందు కొంతకాలమేను
శ్రమలు.
పొందవలేని లోకమునందు కొంతకాలమేను శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా
రెండు వందల ముప్పై తొమ్మిది.
ఓకే.
ఆనందమయ పరలోకము అక్కడ నుండి
వచ్చునేసు.
ఆనందమయ వేదాన్ని చేసెను ప్రియుడేసు. లోకాన శాశ్వత
ఆనందమేమి వేదాని
యేసే నడుపును మారని
మాట నమ్ము.
పాడైన
పెట్టుకుని ప్రార్థన సిద్ధపడి ప్రభా రక్షణను స్వీకరించి సంఘం ఎదుట సాక్ష్యం చెప్పి బాప్తిసం పొందుతున్న బిడ్డల వరకు అందరినీ మీరు ఆశీర్వదించి దీవించి వర్ధిల్లింప చేయమని స్తుతి మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ మీ ప్రియకుమారుడు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకే ప్రార్థించు. జయము జయ
ఎదరకుండండి, కొంచెం ఎదరికెళ్ళండి, కొంచెం ఎదరికెళ్ళండి.
అము జయము పాడరే, అని హరించిన వానికి జయము జయము పాడరే, జయము జయము క్రీస్తుకు జయము జయము జయము
రాను బిడ్డు,
అక్కడ నుంచున్నాడు ఎందుకు?
పాడరే.
అన్నయ్య దగ్గరికి రావయ్యా బావా.
ఆయన వెనకాల కూడా ఉండాలి, ఆయన నిలబడలేడు.
నువ్వు అలాగెళ్ళు అన్నయ్య, నువ్వు అలాగెళ్ళు. సత్య నువ్వురా పిల్ల దగ్గరికి.
అమ్మా దివ్య, మరి ప్రభు యేసుక్రీస్తుని నీ సొంత రక్షకునిగా అంగీకరించావా?
ఆ సత్య
మరి యేసు ప్రభు నీ పాపాల కొరకు సిలువలో మరణించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్ముతున్నావా? ఆయన రక్తంలో నీ పాపములు కడగబడ్డాయని విశ్వసిస్తున్నావా?
ఆయన కుమార్తెగా అంగీకరించడని నీవు నమ్ముతున్నావా? మరి ఇది మొదలుకొని జీవితాంతం మరి సాక్షిగా ఆయన కొరకు జీవిస్తావా?
సరే.
మరి ప్రియ సహోదరి దివ్య ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి బాప్తీసం ఇస్తున్నాను.
ముక్కులు రెండు చేతులు
మూసుకోండి, క్లాప్స్ కొట్టండి.
నువ్వు
అయ్యే.
పాడండి పాడండి, జయము జయము క్రీస్తు
తీసుకురా సత్య, నువ్వు తీసుకురా, నువ్వు
పాట
జయం పాడండి,
తీసుకురా.
పాడినాను.
చరణం పాడండి.
ఆగు నానమ్మ దెక్కో తీసుకొస్తాడు, దెక్కో
జయము జయము
జయము
ఎల్లకో దెక్కో, పైకి రా, పైకి రా,
ఏ నేను లాదే ఇంకొకటి రావాలి ఇప్పుడు, ఆగు.
పాడరే పాపంబు పరిహరించిన వానికి జయము.
దా తీసుకొచ్చి సత్య.
మనిషాన్ని ప్రభువా, తన జీవితంలో మీరు జరిగించిన రక్షణ కార్యానికి మీకు వేల స్తోత్రాలు చేస్తున్నాం ప్రభువా. రక్షణ స్వీకరించి సంఘం ఎదుట సాక్ష్యం చెప్పి బాప్తిసం సిద్ధపడిన కుమార్తెను అవసరం దీవించండి. బాప్తిసం పొందుతున్న మీరే తోడు సహాయం చేసి మీ కాపుదల దయచేయమని, తన జీవితకాలం మీ సాక్షిగా జీవించే జీవితాన్ని కుమార్తెను అనుగ్రహించమని మీ ప్రియకుమారుడు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ స్తోత్రించి అడిగి పెట్టుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ప్రసాద్ మామయ్య
కరుణ సాగరమైన వానికి జయము జయము పాడరే, కరుణ సాగరమైన వానికి జయము జయము పాడరే, మరణమును మయించిన వానికి జయము జయము పాడరే, జయము జయము క్రీస్తుకు జయము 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 పాడరే.
మనీషా, మరి ప్రభు యేసుక్రీస్తుని నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? మరి యేసు ప్రభు నీ పాపాల కొరకు సిలువలో మరణించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్ముతున్నావా? మరి ఆయన రక్తంలో నీ పాపాలు కడగబడ్డాయని విశ్వసిస్తున్నావా? మరి ఆయన నీ కుమ ఆయన నీ కుమ ఆయన కుమార్తెగా నీవు అంగీకరించాడని నిన్ను నమ్ముతున్నావా? మరి ఇది మొదలుకొని ఈ లోకంలో జీవించినంత కాలం ఆయన కొరకు నమ్మకంగా జీవిస్తావా? మరి ప్రియ సహోదరి మనీషా ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి బాప్తీసం ఇస్తున్నాను.
క్రీస్తు నందలి ధన్యులార జయము జయము పాడ.
పిల్ల భయమే.
కరుణాన్ని ప్రభువా, తన జీవితంలో మీరు జరిగిస్తున్న రక్షణ కార్యానికి మీకు ఎలా స్తోత్రాలు తెలియజేసుకున్నాం ప్రభువా. అయ్యా, మరి సంఘం ఎదుట సాక్ష్యం చెప్పి బాప్తిసం సిద్ధపడిన కుమార్తెను రాష్ట్రం దీవించండి. ఇప్పుడు ప్రభువా, మరి మీ నామంలో బాప్తిసం పొందుతుండగా కుమార్తె తన జీవితకాలం సాక్షిగా జీవించి తన కుమార్తె దయచేయండి. మీ ప్రియకుమారుడు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే ప్రార్థించి స్తోత్రించి అడిగి పెట్టుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యేసుతో మరణమైన మీరు జయము జయము పాడరే.
తీసి మళ్ళీ తీసుకురా.
యేసుతో మరణమైన మీరు జయము జయము పాడరే.
పైకి ఎత్తే మేడం.
క్రీస్తుతో కూడా లేచిన మిరలు జయము జయము పాడరే. జయము జయము క్రీస్తుకు జయము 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 పాడరే.
అభిగడికి తీస్తాడు ఒకటి.
కరుణ, మరి ప్రభు యేసుక్రీస్తు నీ సొంత రక్షణగా అంగీకరించావా? మరి యేసు ప్రభు నీ పాపాల కొరకు సిలువలో మరణించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్ముతున్నావా? ఆయన రక్తంలో నీ పాపాలు కడగబడ్డాయని నమ్ముతున్నావా? మరి ఇది మొదలుకొని ఆయన కొరకు నమ్మకంగా సాక్షిగా జీవిస్తావా? మరి ప్రియ సహోదరి, మరి కరుణ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తీసం ఇచ్చుతున్నాను.
అన్నీ కంగారు, ఆడికే కంగారు.
పాపము పరిహరించువానికి జయము జయము మీదట సాక్ష్యం పొంది బాప్తిస్మపడిన కుమార్తెను ఆశను దీవించండి.
పట్టుకో బాబు.
ఇప్పుడు మీ నామను బాప్తిసం పొందుతుండగా కుమార్తెను ఆశను దీవించి కృప వర్ధిల్లింపచేయమని మీ ప్రియకుమారుడు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కరుణ సాగరమైన వానికి జయము జయము పాడరే. కరుణ సాగరమైన వానికి జయము జయము పాడరే. మరణమును మాయించిన వానికి జయము జయము పాడరే.
ఏ భయపడకు, ఎలా ఉంది
జయము జయము క్రీస్తుకు జయము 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 పాడరే.
అరుణ? మరి ప్రభు యేసుక్రీస్తు నీ సొంత రక్షణగా అంగీకరించావా? యేసు ప్రభు నీ పాపాల కొరకు సిలువలో మరణించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్ముతున్నావా? ఆయన ఆయన రక్తంలో నీ పాపాలు కడగబడ్డాయని విశ్వసిస్తున్నావా? మరి ఇది ఇది మొదలుకొని ఈ లోకంలో జీవించినంత కాలం ఆయన కొరకు నమ్మకంగా జీవిస్తావా? మరి అరుణ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో బాప్తీసం ఇచ్చుతున్నాను.
కరుణ సాగరమైన వానికి జయము జయ.
తీసుకురా.
ప్రభా, ప్రిస్కిల్ల జీవితంలో మీరు జరిగించిన రక్షణ కార్యానికి మీకు వేల స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మీకు అర్థం కాదు, చెప్పు, ఆ కవర్లో పడేసి.
రక్షణ స్వీకరించి సంఘం ఎదుట సాక్ష్యం చెప్పి ప్రభా అయా మరి బాప్తిసపడిన కుమార్తె మీరు ఆశను దీవించండి ప్రభా.
ఆహా.
ఇప్పుడు తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం పొందుతుండగా కుమార్తెను ఆశను దీవించి మీ కృప వర్ధిల్లింప చేయమని మీ ప్రియకుమారుడు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకే ప్రార్థించి స్తోత్రించి అడిగి పెట్టుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
నింద గోదావరి ఏంటి? ఆమేన్.
వందనాలు.
క్రీస్తు నందలి ధన్యులార జయము జయము పాడరే.
బైబిల్ ఇచ్చే. నువ్వేం నీటిలో బైబిల్ ఎట్టుకెళ్తావా?
క్రీస్తు నందలి ధన్యులార జయము జయము
అన్నయ్యని పట్టుకుని వెళ్ళు.
లాగేసింది.
పాడరే. క్రీస్తుకు సాక్ష్యమిచ్చుచు మీరు జయము జయము
అంత మీకు అలవాటు ఉండదు గోదావరి.
పైకి రా.
పైకెక్కు, అందుకే
పాడరే.
తర్వాత ఇది.
జయము జయము క్రీస్తుకు జయము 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 పాడరే.
పైకెక్కమంటున్నాను. ఉంది దుప్పటి. ఎడవకు, ఐదుగు ఇలా పెట్టు.
ఎలాగని అలా నుంచో.
మరి ప్రిస్కిల్లా, ప్రభు అయిన యేసుక్రీస్తు నీ సొంత రక్షణగా అంగీకరించావా? మరి యేసు ప్రభు నీ పాపాల కొరకు సిలువలో మరణించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్ముతున్నావా? ఆయన రక్తంలో నీ పాపాలు కడగబడ్డాయని విశ్వసిస్తున్నావా? మరి ఇది మొదలుకొని ఈ లోకంలో జీవించినంత కాలం ఆయన కొరకు నమ్మకంగా జీవిస్తావా? మరి ప్రిస్కిల్లా ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తీసం ఇస్తున్నాను.
ఆమె ముక్కు పట్టుకో రెండు చేతులతో.
యేసుతో మరణమై ప్రభా రక్షణ స్వీకరించి సంఘం ఎదుట సాక్ష్యం చెప్పుకుని ప్రభా ఇప్పుడు మీ నామమును బాప్తిసం పొందుతుండగా సహోదరుని రాష్ట్రం దీవించిన కృపలో వర్ధిల్లింప చేయమని మీ ప్రియకుమారుడు మా ప్రభును రక్షణ యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి స్తోత్రించి అడిగి పెట్టుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్. మామ నేను నడుచుకుంటాను మామ. రేపు నీ డ్యూటీ అయిపోతుంది. అదేలే. మెట్లు పర్లేదు.
మెట్లు పర్లేదు,
మెట్లు నువ్వు కాళ్ళు ఎదర జరుపుకుంటా చూసుకో మెట్లు కదా, అద్దెంపి వెళ్ళిపోతుంది.
మెట్లు ఉంటుంది
పొలం ఉన్నాళ్ళు చెప్తాను. మీరు పట్టుకోండి కన్నా.
భుజం పట్టుకోనయ్యా, గుర్తు కాదు భుజం పట్టుకోనయ్యా.
అర్థం చేసారా?
అదే
చేశారు.
చేస్తారండి, చేస్తారు.
పాపము పరిహరించు వానికి జయము జయము పాడరే.
ఇదిగో ఇక్కడ ఇది మా
పాపము
తాతదే సంచేది
ఇదిగో అన్నయ్య దగ్గర
పరిహరించు వానికి జయము జయము పాడరే.
దుప్పడుందా?
మా ఊళ్ళకి దుప్పటి ఎందుకు?
దాపును సంగిన
తల ముసుగేయాలి,
దుప్పటి దుప్పటి ముచ్చేస్తే తీసుకెళ్ళాలి.
పరోపకారికి జయము జయము
తీసుకెళ్ళాలి.
అసలు
పాడరే. జయము జయము క్రీస్తుకు జయము జయము జయము
ఓకే
ఏముంది
లేదా తుమాలు ఇచ్చేయి,
పాడరే.
తొమ్మలాని ఇచ్చేది.
తుమాలు ఇచ్చేయి.
అది
ఆ ముసలి తాతకే దుప్పట్లు.
ఒరే బాబు నెక్స్ట్ పోస్ట్ మన అదే
అయితే పిల్లది ఇచ్చే మనం.
నెక్స్ట్ క్వశ్చన్ మందనే.
అబ్బే.
వదిలేయండి, వదిలేయండి, వదిలేయండి.
మీరు అవన్నీ వదిలేసుకోండి. సంప
సత్యం గారు, మరి యేసు ప్రభుని మీ సొంత రక్షణగా అంగీకరించారా? మరి యేసు ప్రభు మీ పాపముల కొరకు సిలువలో మరణించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్ముతున్నారా?
అది
నమ్ముతున్నాను.
మరి ఆయన రక్తంలో మీ పాపాలు కడగబడ్డాయని విశ్వసిస్తున్నారా? మరి ఇది మొదలుకొని జీవితాంతం ఆయన కొరకు నమ్మకంగా జీవిస్తారా? మరి సత్యం గారు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తీసం ఇస్తున్నాను.
ఆమేన్. ముక్కు మూసుకో తాత,
గట్టుకో.
చేతులు చేతులు పట్టుకోండి, చేతులు పట్టుకోండి, పట్టుకోండి.
ముక్కు మూసుకో.
కరుణ సాగరమైన
అయ్యి బాబోయ్,
తీసుకురండి.
వానికి జయము జయము పాడరే.
ఈత పెట్టుకోండి బాబు.
కరుణ సాగర జరిగించిన రక్షణ కార్యానికే మీకు వేల స్తోత్రాలు చేస్తున్నాం ప్రభా. రక్షణను స్వీకరించి సంఘం ఎదుట సాక్ష్యం చెప్పి బాప్తిసం సిద్ధపరిచిన కుమారుని మీరు ఆత్మను దీవించండి ప్రభా. ఇప్పుడు మీ నామను బాప్తిసం పొందుతుండగా తన జీవితకాలం మీ సాక్షిగా జీవించి ముందు సాగు చూపించమని మీ ప్రియకుమారుడు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకే ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
పోవాలా?
నందలి ధన్యులార జయము జయము పాడరే.
ఆడికి లేదు ఆ పట్టుకుని.
క్రీస్తు నందలి ధన్యులార జయము జయము పాడరే.
అది లైసెన్స్ లేదు, అన్నిట్లో ఉంటానన్న దోహేస్తారు కానీ ముందుకు నేను లైసెన్స్ లేదు మనకి.
క్రీస్తుకు సాక్ష్యమిచ్చుచు మీరు జయము జయము పాడరే. జయము జయము క్రీస్తుకు జయము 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 పాడరే.
రమేష్, ప్రభు యేసుక్రీస్తు నీ సొంత రక్షణ అంగీకరించావా? మరి యేసు ప్రభు నీ పాపాల కొరకు సిలువలో మరణించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్ముతున్నావా? ఆయన రక్తంలో నీ పాపాలు కడగబడ్డాయని విశ్వసిస్తున్నావా? మరి ఇది మొదలుకొని జీవితాంతం ఆయన కొరకు నమ్మకంగా జీవిస్తావా? మరి రమేష్ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి బాప్తీసం ఇచ్చుతున్నాను.
ఆమేన్.
యేసుతో మరణమైన మీరు జయము జయము పాడరే.
ఎవరు కొట్టాలి? కొట్టు
యేసుతో మరణమైన మీరు జయము జయము.
శాంబావు తాత అదా.